Brand of the poor people, star of the poor people అని పిలువబడే నాయకుడు ఈ రోజులలో మన సమతా సుదర్శన్ గారు. అవును, ఈ మధ్య నర్సాపూర్ మండలంలో ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా కూడా అక్కడ మా స్టార్ వచ్చాడు, మా ఆపద్ బాంధవుడు వచ్చాడు అని ప్రతి ఒక్కరు ఆడ తలుచుకుంటున్నటువంటి ఈ సందర్భం అన్నమాట. మన సమతా సుదర్శన్ గారు నర్సాపూర్ మండలంలో ఉన్నటువంటి నర్సాపూర్ కేంద్రంలో అక్కడ ఉన్నటువంటి ఇద్దరు మైనార్టీ పిల్లలు ఉన్నారు. ఆ ఇద్దరు పిల్లలను కూడా అక్కడ ఈరోజు దత్తత తీసుకున్నటువంటి రోజు. అంటే వాళ్ళకు ఈరోజు తల్లిదండ్రులు లేకపోవడం వల్ల వాళ్ళ పేరు మీద ఇలా కొన్ని డబ్బులను బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ రూపంలో, బాండ్ రూపంలో అక్కడ జమ చేసినటువంటి ఈరోజు. అందుకని అక్కడ ఉన్నటువంటి మైనార్టీ సోదరులు, అదేవిధంగా అక్కడ గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు, జడ్పీటీసీ, సర్పంచ్, స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ వచ్చి మన సమతా సుదర్శన్ గారు చేసినటువంటి ఈ మంచి పనిని అక్కడ కొనియాడారు. అంతేకాకుండా ప్రతి ఒక్కళ్ళు ఇంత మంచి ఆలోచనతో ఈ ఇద్దరి పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలని కూడా తెలపడం జరిగిందన్నమాట అక్కడ ఉన్నటువంటి మస్జిద్ కమిటీ మెంబర్స్. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి మస్జిద్ కమిటీ మెంబర్లతో పాటు మైనారిటీ మిత్రులందరూ ఎంతోమంది వస్తారు, పోతారు రాజకీయ నాయకులు. కానీ నిజమైన నాయకుడు, నిజమైనటువంటి సేవా గుణం చేసేటువంటి ఇలాంటి మంచి మనసు ఉన్నటువంటి మంచి మనిషి ఆ అల్లనే మీకు ఇక్కడ పంపించినందుకు చాలా ప్రత్యేక ధన్యవాదాలని అక్కడ మైనారిటీ మిత్రులు తెలపడం జరిగింది. అంతేకాకుండా ఆ అల్లా యొక్క దీవెనలు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. ఆ అల్లా యొక్క ఆశీర్వాదాలు మీ వెన్నంటూ ఉండి మీ యొక్క ప్రతి ఒక్క చేసే కార్యక్రమంలో, చేసే పనిలో మంచిని సాధించడానికి ఆ అల్లా యొక్క దీవెనలు, దువా మీకు ఎప్పుడు ఉంటుందని అక్కడ ఉన్నటువంటి మిత్రులు తెలపడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా అక్కడ సమతా సుదర్శన్ గారికి మన ఏదైతే మస్జిద్ కమిటీ మెంబర్స్ ఉన్నారో అక్కడ సన్మానం చేయడం జరిగింది. అంతేకాకుండా అక్కడ సాహెబ్రావు గారికి, అనిల్ గారికి, అదేవిధంగా క్రాంతి గారికి ఈ కార్యక్రమంలో అక్కడ సన్మానం చేయడం జరిగింది. నర్సాపూర్ మండలం మొత్తము సేవలు అందిస్తున్నటువంటి సమతా సుదర్శన్ గారికి ఈరోజు నర్సాపూర్ గ్రామంలో కూడా అక్కడ ఉన్నటువంటి మైనారిటీ పిల్లలకు ఆదుకోవడం చాలా సంతోషకరంగా ఉన్నదని అక్కడ వచ్చినటువంటి జడ్పీటీసీ, సర్పంచ్ గారు తెలపడం జరిగింది.
ప్రైమరీ మొదటి దశలో, రెండవ దశలో కూడా చేస్తాను, అవసరమైతే మూడవ దశలో కూడా మా సహకారం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ, ఇప్పుడు ఇద్దరి పేరున, ఒక్కొక్కరి పేరున 16,000, 16,000 ఇచ్చి వాటిని డిపాజిట్ చేయడం జరుగుతుంది ఈరోజు. ముఖ్యంగా నర్సాపూర్ పాత్రికేయులు ఎవరైతే ఉన్నారో, నిజంగా మీ అందరికీ నేను చేతులెత్తి దండం పెడుతున్నాను. నేను చేసే సహకారంలో మీ సహకారం చాలా గొప్పగా ఉంది. ఎందుకంటే నన్ను పెంచాలని.